Hello everyone, welcome back to our channel lmatozvlogs. So ఈ రోజు అయితే నేను మీకు మొత్తం కరీంనగర్లో ఉన్న ఫేమస్ వినాయకులందరినీ మీకు చూపిద్దాం అనేసి ఈ వ్లాగ్ అయితే స్టార్ట్ చేసిన. సో ఫస్ట్ అయితే మా గల్లీ గణేశుడు, లక్ష్మీనగర్లో మా గల్లీ గణేశుడితోటి నేనైతే ఈ వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నా. సో అందరూ stay tune for the video. Video మొత్తం ముందుంది, సో స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూసేయండి. అండ్ ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే please do subscribe to our channel. So ఇదైతే కోతిరాంపూర్ గణేష్. నేనైతే ప్రస్తుతానికి ఇప్పుడు కోతిరాంపూర్ గణేష్ దగ్గర ఉన్నా. సో ఇదైతే చాలా పెద్ద గణేష్, ఎంత బాగుంది అసలు చూడండి ఒకసారి. కోతిరాంపూర్ లో అంటే కరీంనగర్ లో దాదాపు ఇది పెద్ద గణేశుడు అనే చెప్పొచ్చు.
ఇప్పుడైతే నేను గణేష్ నగర్కి వచ్చినాను. గణేష్ నగర్లో రెండు వినాయకుల్ని మీకు చూపిస్తాను, రెండు పెద్ద వినాయకులు అన్నట్టు.
హలో గాయ్స్, ఇప్పుడైతే నేను మన బోయవాడ వినాయకుడి దగ్గరికి వచ్చిన. The biggest Ganesh, ఎంత నీట్ గా ఎంత క్యూట్ గా ఉన్నాడు కదా.
అండ్ నెక్స్ట్ అలా బోయవాడది అయిపోయిన తర్వాత నెక్స్ట్ చూసుకుంటూ చూసుకుంటూ ఇప్పుడైతే మార్కెట్ గంజ్లోకి వచ్చినాము. గంజ్ దగ్గరికి. ఇదైతే గంజ్ వినాయకుడు. అసలు మండపం అయితే చాలా పెద్దగా గ్రాండ్గా వేసిర్రు. చాలా లుకింగ్ అయితే సూపర్ ఉంది అసలు. ఇదైతే లోపల వినాయకుడిగా, వినాయకుడు కూడా సూపర్ ఉన్నాడు. ఈ వినాయకునికి అయితే అసలు మన కరెన్సీ నోట్స్ వేయలేరు, ఇదైతే వేరే కంట్రీ కరెన్సీ చూడండి ఒకసారి. నెక్స్ట్ నేనైతే ఇంకా టవర్ సర్కిల్ గణేష్ దగ్గరికి వచ్చిన. అంటే ఈసారి కొంచెం డిఫరెంట్గా చూపించిర్రు.
సో ఇప్పుడైతే ప్రజెంట్ మనం టవర్ సర్కిల్ గణేశుడి దగ్గర ఉన్నాము. సో చూడండి గణేశుడు అయితే ఎంత ఎత్తుకున్నాడు. అండ్ గణేశుడు వినాయకుడు మనకి వెంకటేశ్వర స్వామి లాగా దర్శనం ఇస్తున్నారు.
అటు ఇటు టవర్స్, మన కరీంనగర్ టవర్ వేసేసిర్రు డెకరేషన్లో. అండ్ లోపలికి వస్తేనైతే వినాయకుడు ఇలా ఉన్నాడు.
నెక్స్ట్ ఇక్కడ అంతా చూసేసుకొని ఇంకా గాంధీ రోడ్ దగ్గరికి వెళ్ళిపోదాం. గాంధీ రోడ్ దగ్గర కిసాన్ నగర్ గాంధీ రోడ్ గణేశుడు. ఇదైతే రాధాకృష్ణ లాగా పెట్టారు. అసలు ఎంత క్యూట్గా ఉందో ఆ డెకరేషన్, అది లైటింగ్ సూపర్ ఉంది అసలు. నేనైతే ఇప్పుడు కరీంనగర్లోని విద్యానగర్ దగ్గరికి వచ్చిన, విద్యానగర్ గణేశుడి దగ్గరికి. ఇక్కడ అయితే అసలు గణేశుడు లోపల ఎట్లుందో కానీ బయటనైతే అసలు సూపర్ వేసిర్రు డెకరేషన్. అసలు ఎట్లా అంటే మొత్తం ఒక గుహ లోపలికి వెళ్ళిన ఫీలింగ్ వస్తుంది లోపలికి వెళ్తుంటే. ముందైతే మనకి ఆదియోగి శివుడును, నెక్స్ట్ ఇటు సైడు శివలింగము, ఇంకా చిన్న వినాయకుడు ఆవు పాలు తాగుతున్నట్టుగా విగ్రహం అయితే ఫ్రంట్లో మనకి పెట్టారు. అండ్ లోపలికి వెళ్తుంటే సేమ్ ఒక గుహ లోపలికి వెళ్తున్న ఫీలింగ్ అయితే ఉంది. లోపలికి వెళ్ళిన తర్వాత వినాయకుడు కూడా సూపర్ ఉన్నాడు అసలు. సరే అయితే ఇది మొత్తం చూసేయండి. ఇదైతే మన కరీంనగర్ విద్యానగర్లో అయితే ఇట్లా డెకరేషన్ చేశారు మనకి. అండ్ వినాయకుడి ముందు నందిని అయితే ఉంచారు. లోపల వినాయకుడి ముందు నందిని ఉంచారు. అండ్ అక్కడ నుంచి మేము ఇంకొక వినాయకుడి దగ్గరికి వెళ్ళాము సేమ్ లొకేషన్లో, కానీ కొంచెం ముందుకు వెళ్తే అయితే మనకి ఈ వినాయకుడు వస్తుంది. ఈ వినాయకుడు ఏంటంటే వెనకాల ఏనుగు దంతాలతోని చేసిన సింహాసనం లాగా ఉంది. అండ్ డెకరేషన్ అయితే సూపర్ ఉంది. ఇంకా ఇక్కడ ముందు వినాయకుడి విగ్రహాన్ని కూడా డెకరేషన్తో చేశారు. అంటే నేను వెళ్ళిన టైంకి అక్కడ ఏదో పూజ జరగబోతుంది, ఇంకా స్టార్ట్ అయితే అవ్వలేదు అప్పుడు. ఇంకా మనం లోపలికి వెళ్ళడానికి ముందైతే మనకి దుర్గామాత అమ్మవారి విగ్రహం అయితే ఉంటుంది. ఈ విగ్రహం అయితే కంపల్సరీ ఎప్పుడైనా ప్రతిసారి పెడతారు. ఈసారి కూడా మంచిగా డెకరేషన్ చేశారు. అండ్ నేను వెళ్ళిన టైంకి అయితే ఇక్కడ రంగులతోని ముగ్గులేసి, అంటే ముగ్గులు అంటే ఓం అండ్ ఓం కలశం లాగా డ్రా చేసి దానిపైన కలర్స్ వేసి, ఇంకా లింగాలు అంటే మొత్తం వాళ్ళు ఎన్ని లింగాలు పెడుతున్నారో నాకైతే ఐడియా లేదు, కానీ మొత్తానికైతే లింగాలతోని ఈ చుట్టూ లైన్స్ లాగా అయితే వేశారు. అసలు చాలా బాగుంది వాళ్ళ డెడికేషను, డెకరేషన్ ఇవన్నీ సూపర్ ఉన్నాయి అసలు. చాలా ప్రశాంతంగా ఉంది. మేము వెళ్ళిన టైంకి అయితే క్రౌడ్ లేదు కాబట్టి మంచిగా దర్శనం చేసుకున్నాం మేమైతే. ఇంక ఇక్కడ బయటికి వచ్చే రూట్లో అయితే మనకి కొబ్బరికాయలతోటి అయితే వినాయకుడిని తయారు చేశారు. అండ్ ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత విద్యానగర్ నుంచి రామ్నగర్ వెళ్దామని చెప్పి మేము అనుకున్నాము, కానీ మధ్యలో ఇంకొక వినాయకుడు ఉంది, అది కూడా చూసేసి వెళ్దామని చెప్పి అయితే ఇటు సైడ్ టర్న్ అయినాము.
విద్యానగర్లోనే ఇది కూడా ఇంకొక వినాయకుడు. సో ఇక్కడికి వచ్చేవరకు ఫుల్ క్రౌడ్ ఉంది. అసలు ఏమవుతుంది ఇక్కడ అని నాకు అసలు కొంతసేపు అర్థం కాలేదు. బట్ కొంచెం వాళ్ళందరినీ దాటుకొని కొంచెం ముందుకెళ్ళిన తర్వాత అప్పుడు అర్థమైంది, అవును ఇక్కడ గంగా హారతి పెట్టారు కదా అనేసి. అయితే ఆ గంగా హారతి చూడడానికి అయితే మేమైతే 2 అవర్స్ వెయిట్ చేసినాం అక్కడనే. ఈ వీడియో మీకు చూపించడం కోసం అని చెప్పి, వీడియో తీయడం కోసం అని చెప్పి 2 అవర్స్ వెయిట్ చేసినాము. అసలు ఇలాంటి ఐడియా వాళ్ళకి ఎలా వచ్చిందో తెలియదు కానీ అసలు అక్కడ కాశీకి వెళ్ళని వాళ్ళకి కూడా కాశీకి వెళ్ళి ఆ గంగా హారతి చూసినంత తృప్తి అనిపించింది నాకైతే. సో నేను ఒక్కదాన్ని చూస్తే సరిపోదు కదా, మన సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ అందరూ చూడాలి కాబట్టి సో యూట్యూబ్లో పెట్టడం కోసం అనేసి నేనైతే ఫుల్గా వీడియో తీసుకున్నాను. అసలు ఫస్ట్ నుంచి లాస్ట్ ఎండింగ్ వరకు వీడియో అయితే మీకు చూపిస్తున్నాను. బట్ అక్కడ వాళ్ళు వేసిన పాటలు అయితే నేను వేయలేను, ఎందుకంటే కాపీరైట్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి ఆ పాటలు అయితే నేను వేయలేను. సో నార్మల్గా యూట్యూబ్ కాపీరైట్ మ్యూజిక్ వేసి అయితే నేను చూపిస్తున్నాను. బట్ నాకైతే చాలా బాగా అనిపించింది. మొత్తం అయిపోయిన తర్వాత అయితే నెక్స్ట్ రామ్నగర్ వినాయకుడి దగ్గరికి వెళ్ళినాము. ఇక ఈ వినాయకుడు అయితే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఈ వినాయకుడు అయితే కరీంనగర్లోనే ఎత్తైన వినాయకుడు. కరీంనగర్లో హైయెస్ట్ వినాయకుడు ఏదంటే రామ్నగర్ మిత్ర యూత్ వినాయకుడు అని చెప్తాము. సో మేము వెళ్ళిన టైంకి చాలా క్రౌడ్ ఉండే, ఇంకా దూరం నుంచే వీడియో తీసుకొని దర్శనం చేసుకొని వచ్చేసినాము. రామ్నగర్ వినాయకుడి దర్శనం చేసుకొని స్టార్ట్ అవడంతో ఇక వర్షం స్టార్ట్ అయింది. ఆ వర్షంలో కూడా ఇంకా శాస్త్రి రోడ్ వినాయకుడు, ఇలా పెద్ద పెద్ద వినాయకులు ఇంకా మిగిలిపోయిన ఉండే. సో అవి కూడా వీడియో తీసుకొనే వెళ్దాము అని చెప్పేసి అయితే నేను ఆ వర్షంలో కూడా మీ అందరి కోసం వీడియోనైతే తీసినాను.
ఇదైతే మన శాస్త్రి రోడ్ వినాయకుడు. ఈ అసలు ఎప్పుడైనా శాస్త్రి రోడ్ వినాయకుడు కూర్చొని ఉండేది, బట్ ఈసారి నిల్చోబెట్టారు. అది ఎందుకో మనకైతే తెలీదు. బట్ ఈ వినాయకుడు కూడా కళ్ళు మూస్తూ తెరుస్తూ అందరికి దర్శనం ఇస్తున్నాడు. చాలా బాగుంది శాస్త్రి రోడ్ వినాయకుడు కూడా ఎప్పట్లానే. Golden youth old Bazar golden youth Ganesh దగ్గరికి అయితే వెళ్ళినాము. ఇక మేము అక్కడికి వెళ్ళేసరికి అయితే ఫుల్ వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఎక్కువ వీడియో తీయలేకపోయినా గోల్డెన్ యూత్ వినాయకుడిని. బట్ ఈ గోల్డెన్ యూత్ వినాయకుడు అయితే సప్త చిరంజీవులు అని కాన్సెప్ట్ ఇది. సో అట్లా ఈ వినాయకుడితో వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే please do subscribe to our channel. And ఇలాంటి మంచి మంచి వీడియోస్ నేను తీయాలని అందరు నన్ను ఆశీర్వదించండి. నేనైతే మన సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ అందరూ చాలా బాగుండాలని చెప్పి అయితే ఈ నవరాత్రులు వినాయకుడికి పూజలు చేస్తున్నాను. సో ఇలాంటి వీడియోస్ కోసం స్టే ట్యూన్. మళ్ళీ వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.